పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో శ్రీరామనవమి సందర్భంగా స్థానిక డబ్బీ వీధి, పెద్ద కోమటిపేట, వెలమపేట ప్రాంతాల్లో సీతారాముల కళ్యాణం కనుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమంలో సాలూరు పట్టణంలో గల భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శ్రీ సీతారాముల కళ్యాణం జనులందరూ చూస్తుండగా వేద పండితులు నిర్వహించారు.
ఓం శ్రీం సీతాదేవి జై స్వాహ. ఓం శ్రీం సీతాదేవి జై స్వాహ. ఓం శ్రీం సీతాదేవి జై స్వాహ. ఓం శ్రీం సీతాదేవి జై స్వాహ.
సీతాదేవ్యాయ నమః.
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 ఓం శ్రీం సీతాదేవి జై స్వాహ. చెప్పండి. అగ్నయే సప్తవత ఇదం.
అందులో మూడు కలసలు పెట్టండి. ఆచమనం చేసిన కలసం ఉంటే తీసేయండి. కలసలు మంచివే కదా. తమకు మామిడాకులు వేసుకోండి కలసల్లో. కృష్ణ గారు పళ్ళెం మీ దగ్గర పెట్టుకోండి, మీరే చేయాలి పుణ్యాహవాచనాన్ని. రమేష్ గారు త్రికోణంలో పెట్టుకోండి. మురళి గారు ఇలాగా.
సత్యో వర్ధన అచ్యుతో వర్ధన అనంతో వర్ధన భగవాన్ శ్రీరామో వర్ధన భగవాన్ వారాహో శ్రీరామః సుమనసో భగవాన్ వారాహ సుమనసో భగవాన్ నారసింహః సుమనసో భగవాన్ వామనః అక్షతమరిష్టం చాస్తు అక్షతమరోగం భగవాన్ శ్రీరామః అక్షతమరోగం కుశలం.
మాత్రం అభిమంత్రిస్తేనే దైవ కార్యక్రమం చేయడానికి అర్హత అవుతుందని చెప్పి వేదంలో చెప్పింది. అలాంటి వేద ప్రమాణంలో భాగంగా ఇప్పుడు మీ చేత పుణ్యాహవాచనము అనే కార్యక్రమం చేయిస్తాం. ఒక పళ్ళెం పెట్టుకోండి మీ ముందర, ఖాళీ పళ్ళెం ఉన్నాయా? సంసార సమృద్ధ
ఆపద్గణత్వం.
కళ్యాణం చేస్తామని మనం సంకల్పం చేసుకున్నాం. కానీ వాళ్ళందరూ కూడా అనుజ్ఞ మనకు కావాలి. అనుజ్ఞ దాతుమర్హసి, వాళ్ళకు అనుగ్రహం ఉంటేనే మనం కూర్చోగలం, కార్యక్రమం చేయగలం కదా. అలాంటి యొక్క పరిషత్ ప్రాయశ్చిత్తాన్ని ఇప్పుడు మీరు చెయ్యాలి. మీ దగ్గర ఆ పల్లె ఉంది కదా.